హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. సొరకాయతో ఒక మూడు మంచి రెసిపీస్ చేసి చూపిస్తాను. పాతకాలం రెసిపీస్ చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. సొరకాయలు మొదటగా మూడు రకాలుగా కట్ చేసి ఉంచుకున్నాను. అయితే కొంచెం లావుగా ఉన్నవి మజ్జిగ పులుసు చేస్తున్నాను. ఇలా సన్నగా కట్ చేశాను, వాటిని పొడి కూర చేస్తున్నాను. ఆ తర్వాత సొర్రకాయ పీచు తీసి ఉంచాను, దాన్ని చెక్కు తీయడం అంటారు, తొక్క తీయడం అంటారు. ఆ చెక్కుని, లేతగా ఉండే చెక్కుని పచ్చడి చేస్తున్నాను, దాంతో పచ్చడి చేస్తున్నాను. అయితే నేను ఈ పచ్చడి చేయడం అనేది మొదటిసారి అండి, చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే మజ్జిగ పులుసుకు పెడుతున్నాను. ఇది గోదావరి పాత్ర, కంచు పాత్ర అంటారు దీన్ని. స్టవ్ వెలిగించేసి పెట్టేసి డైరెక్ట్గా చేస్తున్నాను నేను. కాస్త ఆవాలు, జీలకర్ర, ఇంగువ మాత్రమే వేసాను మొదట. ఆ తర్వాత కాస్త కొంచెం పెద్దగా తరిగి ఉంచుకున్న ఈ సొరకాయ ముక్కల్ని వేసేసి మగ్గబెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసి మగ్గబెడితే మనకు నీళ్లు లేకుండా బాగా సాఫ్ట్ అయిపోతాయి. చాలా లేతగా ఉన్నాయండి. మంచి రెసిపీస్. మీరు ఎవరైనా ఇలాంటి వెరైటీస్ చేస్తారా నాకు తెలపండి. నేను ఆ స్టవ్ మీద మారుస్తున్నాను. ఈ పక్క కూర చేస్తాను. మేమైతే పొడి కూర అంటాం అన్నమాట. అంటే నీళ్లు లేకుండా చేసే కూరల్ని పొడి కూర అంటాము. కాస్త నూనె వేసేసి బాణలిలో కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వాటిని వేసాను. ఆ తర్వాత ఇంగువ కూడా వేస్తున్నానండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. ధనియాల పొడి కొంచెం ఎక్కువ, జీలకర్ర పొడి దానికంటే కొంచెం తక్కువ. సన్నగా తరిగి ఉంచుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీసు. మధ్య మధ్యలో ఇలాంటి నీరు కూరలు కంపల్సరిగా తినాలి. ఈరోజు నేను ఆనియన్, గార్లిక్ లేకుండా మూడు రెసిపీస్ చేస్తున్నాను. దీంట్లో కూడా కొంచెం ఉప్పు వేసేసి, ఇంగువ పైన వేసేసి, దీనికి ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఉడికించిన చిక్కుడు గింజలు. అంటే ఆల్రెడీ ఉడికించి పెట్టానండి, వాటిని కొంచెం వేసాను, ఒక చిన్న కప్పు సైజు వేసాను అనమాట. ఆ తర్వాత పసుపు వేసేసి ఇంకా చిన్నగా మగ్గబెట్టుకోవాలి. నీళ్ళు అస్సలు వేయకూడదు. అయితే ఇంకాస్త కమ్మగా ఉండటానికి మన పూర్వీకులు పాలు వేసేవాళ్ళు. నేనైతే కొంచెమే పాలు వేసానండి, ఒక నాలుగైదు స్పూన్లు పాలు పాలు వేసాను. వాటితో మగ్గిపోతుంది, భలే టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకున్న కూర అన్నంలోకి కాకుండా చపాతీల్లోకి, రొట్టెల్లోకి భలే ఉంటుంది. ముఖ్యంగా జొన్న రొట్టెలోకి సొరకాయ కూర చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయల్ని తీసుకున్నాను. కొత్తిమీర కూడా. ఇంకా మజ్జి పులుసుకి రెడీ చేసుకోవాలి. చిన్న మసాలా లాంటిది రెడీ చేసుకుంటున్నాను. మజ్జి పులుసు మీరు ఎలా చేస్తారండి? మేమైతే ఒక రకంగా ఒక టూ త్రీ టైప్స్ చేసుకుంటాము. కూరగాయలు కూడా అంతే మారుస్తూ ఉంటాము. సొర్రకాయ, మంచి గుమ్మడికాయ అంటే బూడిద గుమ్మడికాయ ఒకటి, ఆ తర్వాత బెండకాయ, మా అత్తగారు అయితే చిన్న ఆలుగడ్డ కూడా వేస్తారు, వంకాయ కూడా కొంతమంది వేస్తారు మజ్జిగ పులుసులోకి. అలా వెరైటీస్ చేసుకుంటూ ఉంటాము. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కడిగి రోట్లోకి తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క చిన్న అల్లం ముక్క రెండు పీసెస్ తీసుకున్నాను. వాటిని బాగా రోట్లో దంచుకోవాలి. రోట్లో లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. రోట్లో దంచిన మసాలా ఉంటుంది, ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి. రెసిపీ భలే వస్తుంది, మంచి ఫ్లేవర్ అయితే అంత బాగుంటుంది. ఇంకా ఈ ముద్దని తీసుకొని సొరకాయ ముక్కలు ఉడికిస్తున్నాం కదా, అందులో వేసుకోవాలి. వేసేసి మరి కాస్త కలిపేసి మరి కాస్త మగ్గబెట్టుకోవాలి. సొరకాయ ముక్కలు ఆల్రెడీ సాఫ్ట్ అయిపోయాయి. ఇత్తడి పాత్రల్లో పులుపు పదార్థాలు చేయకూడదు. అయితే ఇది కంచు పాత్ర, దీన్ని గోదావరి పాత్ర అని కూడా అంటారు కదా, దీంట్లో చేయొచ్చండి. టేస్ట్ కూడా చాలా పెరుగుతుంది. ఇప్పుడు ఒక చిన్న పాత్రలోకి, కప్పులోకి అనుకోండి, ఇలా నాలుగు టీ స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. కొంచెము చిలికిన మజ్జిగ, అంటే మీగడ చిలికిన మజ్జిగ నేను వెన్న తీసి ఉంచాను. ఆ నెక్స్ట్ డే మజ్జిగ పులుసు చేస్తానన్నమాట. ఎందుకు అంటే అదే రోజైతే కాస్త మజ్జిగ చప్పగా అంటే తీయగా ఉంటుంది, ఆ నెక్స్ట్ డే అయితే కొంచెం పులుపు వస్తుంది, అప్పుడు బాగుంటుంది. మజ్జిగ పులుసు కూడా కొంచెం పాటి చిరు పులుపు ఉంటే చాలా బాగుంటుంది రెసిపీ. ఇప్పుడు మజ్జిగ కలిపిన తర్వాత కొంచెం వేసి కలిపితే శనగపిండి బాగా కలుస్తుంది. ఎక్కువగా మొదట్లో వేసేస్తే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇది విప్పర్, మజ్జిగ చిలికేది చిన్న మిషన్ లాంటిది, ఛార్జింగ్ విప్పర్ అనమాట. ఛార్జింగ్ మొబైల్ ఛార్జ్ పెట్టినట్టు ఇది కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. ఇది చిన్నపాటి ఇలాంటి మజ్జిగ లాంటి దాన్నే చిలికేస్తుందండి. వెన్న అలాంటిది చేయలేదు. క్యాపెచ్చినో, కాఫీ చేయటము ఇలాంటివన్నీ చక్కగా చేసి పెడుతుంది. ఆ తర్వాత కలిపేసిన ఈ శనగపిండి మజ్జిగని ఈ ముక్కల్లోకి వేసేసి కలుపుకోవాలి. మనము మజ్జిగ పులుసు చేసినప్పుడు కాస్త జారుగా తింటామా లేకపోతే గట్టిగా తింటామా ఇలాంటివి చూసుకోవాలి. దాన్ని బట్టి మనం శనగపిండి వేసుకోవాల్సి వస్తుంది, మజ్జిగ కూడా కలుపుకోవాల్సి వస్తుంది. మా ఇంట్లో అయితే మోడరేట్గా ఇష్టపడతారు.
కొంచెం గట్టిగా అన్నంలోకి నంచుకొని తినాలి అంటే, అద్దుకొని తినాలి అంటే కాస్త గట్టిగా చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం సాలిడ్గా ఉండాలి మజ్జిగ పులుసు. అన్నంలో కలుపుకోవాలి అంటే ఇంకా పులుసులాగా ఉండాలి. ఆ తర్వాత కూర కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు చూడండి, వేసిన పాలు, ఆ తర్వాత నీరు ఊరింది ఈ సొరకాయలో, అది కూడా బాగా కలిసి కుత కుతా ఉడుకుతోంది, దగ్గరికైంది. ఇంకాస్త నీరంతా పోవాలన్నమాట. కొంచెం కొత్తిమీర వేసేసి కలిపి కాసేపు ఉండించి ఇంకా నీరంతా ఇంకిపోయేదాకా మూత తీసి పెట్టేసి కొంచెం అర స్పూను చక్కెర వేసాను. ఆ చక్కెర వేస్తే ఇంకాస్త టేస్ట్ పెరుగుతుంది, కలర్ కూడా పెరుగుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ మాత్రం వేయకూడదనమాట, ఎక్కువ వేస్తే తీపి వచ్చేస్తుంది, ఆ మాత్రం వేస్తే తీపి తెలియదు, టేస్ట్ మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు మజ్జిగ పులుసుని ఈ పక్క స్టవ్కి మార్చేసాను. బాగా కుత కుత ఉడకాలి. ఎంతసేపు ఉడికితే అంత బాగా ఆ మజ్జిగ పచ్చితనం టేస్ట్ పోయి మంచిగా రెసిపీ అవుతుందండి. కుత కుత ఉడికేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మజ్జిగ పులుసు అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ఈరోజు గోదావరి పాత్రలో మజ్జిగ పులుసు వేశాను. ఇంకా ఆల్మోస్ట్ మజ్జిగ పులుసు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మజ్జిగ పులుసు పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఆఖరణ సొర్రకాయ తొక్కలతో, అంటే దీన్ని చెక్కు అని అంటారు, తోలు అంటారు, ఏమైనా అనుకోండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుస్తాము. బీరకాయ పీచు, ఇది సొరకాయ పీచు, పీచులాగా ఉండదు కాబట్టి దీన్ని తొక్క, తోలు, ఏదైనా చెక్కు ఇలా ఏదైనా అనుకోవచ్చు. మీరేమంటారో తెలపండి. ఇలా కాదు అలా పిలుస్తారని అంటూ ఉంటారు కామెంట్స్లలో. ప్రాంతాన్ని బట్టి అలవాటైపోయి ఉంటాయండి వర్డ్స్. సొరకాయ తొక్క అంటాం మేమైతే. దీంతో కొంచెం నల్లగా ఉండేది తీసి పక్కన పెట్టేశాను. ఒక ముక్క లేతగా ఉన్నది కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే రెసిపీ చేయడం ఈజీ అనమాట. లేతగా ఉంటేనే వాడుకోండి, ముదురు ఉంటే అస్సలు పనికిరాదు. స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెట్టేసి అందులో కొంచెం నూనె, ఆ తర్వాత కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు ఒక మూడు వేసాను, ఒక పచ్చిమిరపకాయ, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసినాను, ఇంకా కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, అన్నీ కొంచెం కొంచెమే వేయండి. ఇప్పుడు ఇంగువ వేసేసి కాస్త కలుపుకోవాలి. పచ్చడి ఎలా చేస్తారో అలా చేసేసేయండి. మీకు ఇష్టం వచ్చిన రీతిలో మీరు ఎలా చేయదలుచుకుంటే అలా చేయండి. ఈరోజు రెసిపీలో నేను ఆనియన్, గార్లిక్ అస్సలు వాడలేదండి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసాను. అవి కాస్త వేయించిన తర్వాత ఇంకా ఈ సొరకాయ తొక్కల్ని వేసేసి కొంచెం ఉప్పు వేసి ఆ తర్వాత పసుపు వేసేసి మగ్గబెట్టుకోవాలి. ఒక్క పది నిమిషాలు అలాగే సిమ్ములో వదిలేసేయండి. భలే వస్తుంది రెసిపీ.
మూత పెట్టేసి వదిలేస్తే ఇంకా బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. నేనైతే గరిటెతో నొక్కి చూశాను, సాఫ్ట్ అయిపోయింది, అంటే కట్ అయిపోయింది అనమాట. ఇంకా చాలు, ఈ మాత్రము కుక్ అవుతే చాలు. ఇప్పుడు కాస్త చింతపండు పేస్ట్ను వేసాను, లేకపోతే చిన్న చింతపండు రెబ్బలు ఒక మూడు వేసేయండి. ఆ తర్వాత టేస్ట్ మరింత రావటానికి చిన్న బెల్లం ముక్క వేసాను అండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కసకసగా వేయండి, బరకగా అని చెప్తారు, అలా వేసుకోండి, చాలా బాగుంటుంది. వేసినప్పుడు ఇందులో నీరు లేదు కాబట్టి కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేశాను, ఒక్క స్పూనే. ఆ తర్వాత బాగా తిరిగింది. ఇది సుజాత మిక్సీ, నేను వీడియో కూడా పెట్టానన్నమాట అన్బాక్సింగ్. చాలా చాలా బాగుందండి, బాగా వర్క్ చేస్తుంది, ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆ తర్వాత చట్నీ అయిపోయింది, రోటి పచ్చడి అనుకోండి. అయితే రోట్లో చేయకుండా మిక్సీలో చేసినాను. ఎంత బాగుందో చూడండి, టేస్ట్ అయితే మహాద్భుతంగా ఉందండి. కొంచెం తిరగవాత వేసేసాను అంతే. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇలా నూనెలో మగ్గిచ్చేసి కాస్త ఇంగువ వేసి అలా వేయటమే అంతే. ఈరోజు రెసిపీస్ ఏంటంటే మా ఇంట్లో ముద్దపప్పు చూసారు కదా, కూర, సొరకాయ కూర, మజ్జిగ పులుసు, ఇవన్నీ అయిపోయాయి. ఈరోజు నేను చేసిన వెరైటీస్ నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.